సముద్రం లోతుల్లో దాగున్నవేమిటి అమృతమా విషమా పాల పాలసముద్రం దేనికి సంకేతం దేవతలు రాక్షసులు సముద్రాన్ని ఎందుకు చిలికారు క్షీరసాగర మధనం దేవతలు రాక్షసులు కలిసి సముద్రాన్ని చిలికిన పౌరాణిక గాథ ఇది అందరికీ తెలిసిన కథే సముద్రాన్ని చిలికి అమృతాన్ని సాధించిన కథ అమృతంతో పాటు విషం కూడా వచ్చింది కదా లక్ష్మీదేవి కూడా ఉదయించింది ఇంకా బోలెడు వస్తువులు బయటకు వచ్చాయి సముద్రాన్ని చిరికితే ఇవన్నీ వచ్చేస్తాయా అసలు పాలసముద్రం అనేది ఉందా ఉంటే ఎక్కడ ఉంది సముద్ర మధనం అనేది ఇది కేవలం కథ కల్పన పుక్కిటి పురాణమా పాలసముద్రం అసలు దేనికి సంకేతం మధనం వెనుక దాగి ఉన్న అసలు రహస్యం ఏమిటి పాల సముద్రంలో ఆదిశేషువు తల్పంపై విష్ణుమూర్తి సైనించి ఉంటాడట అదే వైకుంఠం అని అంటారు ఆ సముద్రాన్ని దేవతలు రాక్షసులు చిలికారు ధన్వంతరి అమృతాన్ని తీసుకువచ్చి అందించాడు మన పురాణాల్లో ఫుల్ క్రేజీ ఉన్న కథ ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది సోషియో ఫ్యాంటసీ లో ఉండే పురాణ కథనం పాలసముద్రం విష్ణుమూర్తి నివాసం అదే వైకుంఠం ఈ సముద్రంలోనే అమృతం దాగి ఉందని బద్ద శత్రువులైన దేవతలకు దానవులకు తెలిసిపోయింది దాన్ని ఎలాగైనా సాధించడం కోసం ఇద్దరు చేతులు కలిపారట అటు తన నివాసమైన క్షీర సాగరాన్ని చిలికేందుకు విష్ణువు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు ఇంకేం సముద్ర మదనం మొదలైపోయింది మదన మర్మంలో ఒక్కొక్కటి ఒక్కో విధంగా ఉపయోగపడ్డాయి కవ్వం మందర పర్వతం తాడు వాసుకి తావేలు విష్ణువు వాసుకి తలవైపు రాక్షసులు తోకవైపు దేవతలు అంతా కలిసి సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు పర్వతం సముద్రంలో మునిగిపోకుండా కూర్మావతారంలో విష్ణువు దాన్ని మోశాడు సముద్రాన్ని మధిస్తున్న కొద్దీ లోపలి నుంచి ఒక్కొక్కటే బయటకు వస్తూ ఉన్నాయి ముందుగా వచ్చింది కాలకూట విషం హాలాహలం దీంతో దేవతలు రాక్షసులు అల్లాడిపోయారు చివరకు మహాశివుడు కరుణించి ఆ విషాన్ని తన కంఠంలో పదిలపరుచుకుని నీల కంఠుడయ్యాడు సముద్రం నుంచి అమూల్యమైన రత్నాలు బయటకు వచ్చాయి జీవజాలం బయటకు వచ్చింది సముద్ర మధనం నుంచి బయటకు వచ్చినవి సురాభాండం కౌస్తుభము ఏడు ఏడుతెల్లల గుర్రం ఐరావతం పారిజాతం కల్పవృక్షం కామధేనువు అప్సరసలు రంభ మేనక ఊర్వశి తదితరులు లక్ష్మీదేవి చంద్రుడు ధన్వంతరి అమృతం సముద్రాన్ని చిరికిన కొద్దీ చాలా వస్తువులు బయటకు వచ్చాయి వీటిని దేవతలు రాక్షసులు ఎవరికి వారు కావలసినవి కోరుకుని మరీ పనిచేసుకున్నారు అమృతం దగ్గరకు వచ్చేసరికి అసలు పేచీ వచ్చింది మరణం లేకుండా చేసే మందు కాబట్టి అది మాకంటే మాకని గొడవ మొదలైంది విష్ణువు మోహిని అవతారం ధరించి అమృతాన్ని దేవతల పరం చేశాడు ప్రపంచంలో కని విని ఎరుగని రత్నాలు ఐశ్వర్యం జంతువులు అప్సరసలు అమృతం ఎన్నని చెప్పేది ప్రపంచం అప్పటి వరకు ఊహించనివి ఆలోచించినవి కనీ బిని ఎరుగనవి అన్ని సముద్ర గర్భంలో నుంచి బయటపడ్డాయి దేవతలకు రాక్షసులకు అంతులేని సంపద లభించింది ఏమిటి విచిత్రం ఎలా సాధ్యపడింది అసలు పాల సముద్రం అనేదే ఉందా ఉంటే అందులో ఎన్ని సంపదలు దాగి ఉన్నాయా క్షీరసాగరాన్ని చిరికిన కొద్దీ అందులో నుంచి అనేక వస్తువులు బయటపడ్డాయి సముద్రం నుంచి పుట్టిన ప్రతి వస్తువు ఓ ప్రత్యేకతను కలిగి ఉంది అమృతం పుట్టిన చోటే విషము పుట్టింది ఏనుగు వచ్చిన దగ్గర నుంచే గుర్రము వచ్చింది కళ్ళు అని మనం వ్యవహరించే సుర పుట్టిన చోటే కామధేనువు పుట్టింది వైద్యానికి ఆద్యుడు ధన్వంతరి అందులో నుంచి పుట్టుకొచ్చాడు విషాన్ని శివుడు హరించాడు ఆయన లయకారుడు అది ఆయన వల్ల మాత్రమే జరిగింది అమృతం మృత్యువును హరించేది అది దేవతలకు దక్కింది సురాభాండం తామసానికి సింబల్ కిక్ ఎక్కించేది దీన్ని రాక్షసులు ఏరికోని మరీ తీసుకున్నారు గుర్రం స్పీడ్కు సింబల్ అది కూడా ఏడు తలలు కలిగింది ఆలోచనలు పక్కన పెట్టి ఆవేశానికి తావునిచ్చే జంతువు ఇది బలి చక్రవర్తికి వెళ్ళింది ఏనుగును ఇంద్రుడు స్వీకరించాడు ఇది నిదానానికి ప్రశాంతతకు ప్రతీక దేవతలు రాక్షసులు మన పురాణాల్లో కథలన్నీ వీటి చుట్టూనే పరిభ్రమిస్తూ ఉంటాయి దైవ దానవ కాన్సెప్ట్ మనుషుల్లో గుణాలకు సింబల్ మంచివారు దేవతలు చెడ్డవారు రాక్షసులయ్యారు ఇవన్నీ కూడా ప్రత్యేకాత్మలై మనకు అర్థమయ్యేందుకు దేవ రాక్షస భావన పుట్టింది ఇక్కడ కుల గణాంకాలు వర్తించవు కేవలం మంచి చెడు మాత్రమే ప్రమాణాలు సముద్ర మధనంలోంచి వెలువడ్డ వస్తువుల్లో కూడా సమాజానికి మంచి చేసే వస్తువులు దేవగణానికి చెడు చేసే వస్తువులు రాక్షస గణానికి వెళ్లిపోయాయి కౌస్తుభం వంటి మణిమాణిక్యాలు ఐశ్వర్య దేవత లక్ష్మీదేవి విష్ణుమూర్తి చెంతకు చేరడంలో కూడా లాజిక్ ఉంది విష్ణుమూర్తి స్థితికారుడు అంటే ఈ విశ్వాన్ని పరిపాలించేవాడు పాలకుడికి అడ్మినిస్ట్రేషన్ పరంగా సిరి చెంత ఉండడం అవసరం అందుకే లక్ష్మీదేవిని నారాయణుడు స్వీకరించాడు వాస్తవానికి క్షీరసాగరం అన్న కాన్సెప్టే చాలా గొప్పది దాన్ని మించింది సముద్రం ఈ సముద్ర గర్భంలో మనకు తెలియని మరో ప్రపంచం ఇమిడి ఉంది అది గొప్ప గొప్ప సైంటిస్టులు కూడా ఆంతుపట్టని ప్రపంచం క్షీరసాగరం పాల సముద్రం విష్ణుమూర్తి దగ్గర సముద్రం అంతా పాలున్నాయట పాలకు మనిషికి మధ్య ఉన్న సంబంధాన్ని మనం విడదయ్యలేం మనిషికి రోజు అత్యంత అవసరమైన పౌష్టికాహారంగా పాలనే ప్రధానంగా చెప్తాం ప్రత్యక్షంగా పరోక్షంగా పాలతో మనిషికి ఉన్న ప్రయోజనాలు మాత్రం అన్ని ఇన్ని కావు విష్ణుమూర్తి పరిపాలకుడు కాబట్టి మనిషి ప్రధాన అవసరమైన పాల సముద్రం ఆయనకు నివాసమని ప్రతీకాత్మకంగా చెప్పుకువచ్చారు పాల సముద్రం మాటలా ఉన్న సముద్రం అనేది భూమి మనుగడకే ముఖ్యమైంది భూమిపై మొత్తం డెబ్బై ఒక్క శాతం సముద్రమై ఉంటుంది అంటే మూడింట రెండు వంతలు ఉప్పు నీటితో కప్పేసి ఉందన్నమాట భూగోళంలో కేవలం ఇరవై తొమ్మిది శాతం మాత్రమే మనిషి తన మనుగడకు ఉపయోగించుకుంటున్నాడు సముద్రం అవతల భూమిపై ఎంత ప్రపంచం ఉందో అంతకు రెండు రెట్లు కొత్త ప్రపంచం సముద్రం లోపలి భాగంలో ఉంది అనేక జీవరాశులు మొక్కలు రాళ్లు రత్నాలు సముద్రంలో లభించేవి ఇప్పటికీ సముద్రం లోతుల్లో లోతుల్లో ఏమున్నాయనేది మనిషి పరిశోధనలు చేస్తూనే ఉన్నాడు భూమి మీద ఏడు మహాసముద్రాలు ఉన్నట్టు పురాణాలు చెబుతూ ఉన్నాయి కానీ శాస్త్రీయంగా మహాసముద్రాలు మాత్రం ఐదే వాస్తవానికి ఈ ఐదు మహాసాగరాలు కలిసి ఉన్న వ్యావహారికంగా మాత్రం వాటిని ఐదుగా విభజించారు అవి అట్లాంటిక్ ఆర్కిటిక్ పసిఫిక్ హిందూ దక్షిణ మహాసముద్రాలు ఈ ఐదు మహాసముద్రాలు భూమిని కవర్ చేస్తున్నాయి డీప్ బ్లూసీలో మనకు తెలిసింది కేవలం చేపలు షార్కులు తిమింగళాల వంటి పెద్ద పెద్ద జలచరాలు మాత్రమే చెట్లు చేమలు ముత్యాలు తయారు కావడం లాంటి చిన్న చిన్న అంశాలే కానీ లోపలికి వెళ్తున్న కొద్దీ రోజుకు కొత్త ఇన్వెన్షన్ జరుగుతుంది అండర్ వాటర్ నగరాలే బయట పడుతూ ఉన్నాయి మణులు మాణిక్యాలు కూడా దొరుకుతున్నాయి నల్ల సముద్రం పసిఫిక్ మహాసముద్రంలో ఇటీవలి అన్వేషణల్లో అరుదైన వస్తువులు కూడా లభించాయి క్షీరసాగర మథనం అన్నది అత్సంగా దీనికి ప్రతీక సముద్ర గర్భంలో ఉన్న అనేక వస్తువుల గురించి మన వాళ్ళు వేల ఏళ్ల నాడే పరిశోధనలు చేశారనడానికి క్షీరసాగర మధనం ఒక ప్రతీకగా చెప్పవచ్చు బోషనోగ్రఫీ గురించి మన పూర్వీకులకు చక్కని అవగాహన ఉంది సముద్ర గర్భంలో ఏం ఉంది అందులో దాగిన రహస్యాలను ఛేదించడంలో మన వాళ్ళు సక్సెస్ సాధించారనడానికి సముద్ర మధనం ఒక తార్కాణం మనకు తెలిసింది చాలా చాలా కొంచెం సముద్రం గురించి మనకు తెలియంది సముద్రం దాని గర్భంలో చాలా విశేషాలు ఉన్నాయి అసలు భూమి మనుగడే సముద్రంపై ఆధారపడి ఉంది సముద్రం లేకపోతే ఉప్పు నీటి అంట లేకుంటే భూమి చచ్చిపోతుంది అందుకే సాగరాన్ని క్షీర సాగరంగా పిలిచారు దాన్ని మదించిన కొద్దీ మన కోసం కొంచెం కొంచెంగా అపూర్వ శక్తి సంపదను అందిస్తుంది సముద్రం సముద్రం ముప్పై ఆరు కోట్ల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన మహా జలరాశి పదమూడు వందల మిలియన్ క్యూబిక్ కిలోమీటర్లు పన్నెండు వేల నాలుగు వందల ముప్పై అడుగుల లోతైన జలం మహాసముద్రాలు ఐదనే చెప్తారు కానీ ఇవన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉంటాయి కాబట్టి దీన్నంతా ప్రపంచ మహా సముద్రంగానే పిలవాలి సముద్రంపై ప్రయాణం మనిషికి చాలా కాలం క్రితమే తెలిసిన విద్య కానీ సముద్రం లోతుకు వెళ్లడం మాత్రం పంతొమ్మిది వందల అరవైలోనే సాధ్యపడింది ఇప్పటికీ సముద్రాంతర తలంలో ఏముందో తెలియనే లేదు ప్రస్తుతానికి సముద్రం నుంచి మనకు తెలిసింది మత్స్య సంపదను కొల్లగొట్టడం సముద్ర గర్భంలో నూనె సహజ ఇతర ఖనిజ సంపదను కనుగొనడం ఈ సహజ మనం ఇంధన వనరుగా వినియోగిస్తున్నాం సముద్రం భూమి వాతావరణాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది మనకు సమయానికి రుతుపవనాలు రావాలంటే సముద్రమే ఆధారం భూమిపై ఉష్ణోగ్రతను సముద్ర జలాలు ప్రభావితం చేస్తాయి భూమి ఎక్కువగా వేడెక్కకుండా నియంత్రిస్తూ ఉంటాయి వాతావరణాన్ని కలుషితం కాకుండా కొన్ని విషవాయువులను కూడా సముద్ర జలాలు పీల్చేసుకుంటాయి అదే సమయంలో తుఫానులు ప్రకృతి విపత్తులకు ఇవే కారణమవుతూ ఉంటాయి సముద్రం లేకుంటే భూమికి ఎలాంటి అస్తిత్వము ఉండదు అంటే మనిషి జీవనానికి సముద్రం మూలాధారం హిందూ మైథాలజీ ప్రకారం ఈ జీవరాశి జీవనానికి విష్ణుమూర్తి పాలకుడు ఆయన నివాసం ఈ క్షీర సాగరమే మన పురాణాల్లో నారాయణుడి కథనంలోని వాస్తవ ప్రతీక ఇదే పరిపాలన దాపరికం లేకుండా ఉండేందుకు సింబల్ తెలుపు పాలను సింబాలిక్ గా తీసుకుంది ఇందుకే అన్ని రంగులు తెలుపు నుంచే వచ్చినట్లు సముద్ర జలాల నుంచి మనకు అన్ని వస్తున్నాయి ఋతుపవనాల నుంచి వర్షాలు వర్షాల నుంచి పంటలు పంటల నుంచి ఆహారం ఇలా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న అంశాలే సాగరాన్ని మదించడం అంటే ప్రజా పాలనను మదించడం అనే అర్థం మందరగిరి లాంటి ముద్దు వ్యవస్థను మోస్తున్న పాలకులకు ప్రజలు తోడుగా నిలిస్తే ఆ పాలన మధనం వల్ల వచ్చే ఫలితాలను ప్రజలంతా సమానంగా పంచుకునే అవకాశం లభిస్తుంది ప్రజా సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు పంచి ఇచ్చినట్లే ఇది కూడా రాజు ప్రజలను సక్రమంగా పరిపాలించి సత్ఫలితాలను ప్రజలందరికీ పంచి ఇవ్వడమే క్షీరసాగర మదనంలోని మర్మం